హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తున్నా. అదేంటంటే, ఒక పెళ్ళైన అమ్మాయి పరాయి వ్యక్తితో ప్రేమలో పడొచ్చా? అది ప్రేమేనా లేకపోతే నేరమా? అలాగే ఒక పెళ్ళైన అమ్మాయిని ప్రేమించొచ్చా? దాన్ని ప్రేమే అంటారా లేకపోతే పాపం అంటారా? అలాగే తను ప్రేమిస్తున్న అమ్మాయి తన బెస్ట్ ఫ్రెండ్ వైఫే అయితే ఏం జరుగుతుంది? హస్బెండ్ బెస్ట్ ఫ్రెండ్ని ప్రేమిస్తే వాళ్ళ కథ ఎటు వెళ్తుంది? ఈ స్టోరీ కొంచెం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్లా ఉంటుంది. ఇలాంటి స్టోరీస్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ అస్సలు వినకండి. ఎవరిని వినమని నేను ఫోర్స్ చేయట్లేదు, ఇష్టం అయితేనే వినండి. ఒకవేళ నచ్చకపోతే మాత్రం సైలెంట్గా పక్కకు వెళ్ళిపోండి, అంతేగాని కామెంట్స్ మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీరు హర్ట్ అయ్యారని తెలిసినా నేను కూడా హర్ట్ అవుతాను, అయ్యో నా వల్ల వీళ్ళు బాధపడ్డారే అని. ఒకవేళ నేను హర్ట్ అయితే కనుక నా మూడ్ ఇంక మళ్ళీ రాదు, అది చెప్పాలంటే మళ్ళీ లేట్ చేసేస్తాను అది చెప్పడానికి. మిగతా వాళ్ళేమో దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు, కంటిన్యూషన్ త్వరగా చెప్పలేనన్నమాట. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే, ఈ స్టోరీ స్టార్ట్ చేద్దాము. వీళ్ళిద్దరూ చేసేది తప్పని వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ మనసుల్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలరా? లేకపోతే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఒకరికొకరు చెప్పుకుని తన హస్బెండ్ని బెస్ట్ ఫ్రెండ్ని మోసం చేస్తారా? వీళ్ళ కథనే ఇప్పుడు మనం ఈ కన్యాదానంలో చెప్పుకుంటున్నాం. అసలు ఈ స్టోరీలో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాము. ఓకే, స్టోరీని స్టార్ట్ చేద్దాము. ఒక పెద్ద మ్యాన్షన్ ఉంటుంది, మొత్తం ఫుల్ లైట్స్తో మెరిసిపోతూ ఉంటుంది, ఫుల్ డెకరేషన్, చాలామంది ఉంటారనమాట. ఒక పెద్ద పార్టీ జరుగుతుంది. సో ఆ మ్యాన్షన్ ముందు ఒక లగ్జరియస్ కార్ వచ్చి ఆగుతుంది. అందులోంచి ఒక పొడవైన ఒక హ్యాండ్సమ్ అబ్బాయి దిగుతాడనమాట. మంచిగా blazer, shiny shiny shoes, costly watch, everything everything. ఇంకా తను పైనుంచి కిందకి ఒక రిచ్నెస్ అనమాట. తన కళ్ళు ఆనందంతో వెలిగిపోతూ ఉంటాయి. ఆ స్మైలీ ఫేసు, ఆ నవ్వు, తన ఫేస్లో ఉన్న సంతోషం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. 2 ఇయర్స్ తర్వాత తన ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వచ్చాడు. ఈ 2 ఇయర్స్ వాళ్ళందరినీ తను చాలా మిస్ అయ్యాడు. ఈ హ్యాపీనెస్ కూడా అందుకే. 2 ఇయర్స్ తర్వాత తన ఫ్రెండ్స్ని మళ్ళీ మీట్ అవుతున్నాడు. తన ఫ్రెండ్సే తన ఫ్యామిలీ కింద ఉంటాడనమాట. అండ్ ఇంతకీ తను ఎవరో కాదు, తనే మన hero Rishabh Bharadwaj. Handsome, smart, చాలా కామ్ ఇన్ నేచర్, చాలా పొలైట్గా ఉంటాడు, అందరికీ మంచిగా రెస్పెక్ట్ ఇస్తాడు, ఎయిమబుల్. అలాగే తన ప్రిఫరెన్స్ కంటే ముందు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడం అన్నా కూడా చాలా ఇష్టం. కరెక్ట్గా తను డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడనమాట. ఆ పార్టీలో చాలామంది ఉంటారు. అంతమందిలోనూ తన కళ్ళు మాత్రం తన ఫ్రెండ్స్ కోసమే వెతుకుతూ ఉంటాయి. ఇదిలా ఉండగా తన కళ్ళు సడన్గా ఒక అమ్మాయి దగ్గర ఆగిపోతాయి. ఆ అమ్మాయి ఫేస్ కనిపించదు, వెనక చేసి నిల్చుని ఉంటుంది. సో తనని చూసేసరికి సడన్గా తన హార్ట్లో ఏదో తెలియని మ్యారథాన్ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఫాస్ట్గా గుండె ఎలా అయితే కొట్టేసుకుంటుందో అంత ఫాస్ట్గా ఉంటుందన్నమాట. రిషబ్కి కూడా ఏం అర్థం కాదు ఎందుకు తన హార్ట్ అలా కొట్టేసుకుంటుందో, తనకి ఏం జరుగుతుందో కూడా. సో అయోమయంలో అలా ఉండిపోతాడు తన్నే చూస్తూ. ఆ అమ్మాయి అయితే మాత్రం బ్యాక్ సైడే కనిపిస్తుంది, ఫ్రంట్ ఫేస్ అది ఏం చూడలేదు ఇంకని. ఈలోపు రీషు అంటూ సడన్గా ఒక వ్యక్తి వచ్చి టైట్గా హగ్ చేసుకుంటాడు. అప్పుడు వస్తాడు ఈ లోకంలోకి రిషబ్. తనని సడన్గా ఎవరో వచ్చి హగ్ చేసుకునేసరికి ఫస్ట్ షాక్ అవుతాడు. వెంటనే తన్ని కూడా హగ్ చేసుకుంటాడు ఆ పర్సన్ ఎవరో తెలిసి. తన ఫ్రెండ్ని టైట్గా హగ్ చేసుకుంటాడు. తన ఫేస్లో కూడా స్మైల్ వస్తుంది మళ్ళీ. How are you Rishu, ఈ 2 ఇయర్స్లో మేము నిన్ను ఎంత మిస్ అయ్యామో తెలుసా, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి నార్మల్గా నిల్చుంటాడు. రీషు కూడా ఫుల్ స్మైల్ ఇస్తూ తను ఎదుర్కొంటూ ఉన్న తన ఫ్రెండ్ని చూస్తాడు. తనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. 2 ఇయర్స్ తర్వాత తన ఫ్రెండ్ అజయ్ని చూశాడు. తను ఇప్పటికీ ఏం మారలేదు, సేమ్ పాత అజయ్ ఎలా ఉన్నాడో అలాగనే అనిపిస్తాడు రిషికి. అజయ్ వచ్చేసి రీషుకి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళిద్దరూ ఏదున్నా సరే ఎవ్రీథింగ్, అది చిన్నదైనా పెద్దదైనా సరే ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి ప్రతిదీ షేర్ చేసుకుంటూ వస్తారు. అజయ్ కూడా చాలా చార్మింగ్ బాయ్ అనమాట, సింపుల్, స్వీట్, సేమ్ ఇంకా రిషబ్ లానే. ఇద్దరు పర్సనాలిటీస్ కూడా సేమ్ ఉంటాయి, కాకపోతే హైట్లో కొంచెం డిఫరెన్స్ అంతే. అజయ్ రిషబ్ అంత హైట్ ఉండడు, కాకపోతే తను కూడా హైటే. వాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో మీట్ అవుతారు, అప్పటి నుంచి వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్. ఇద్దరు ఒకరి కోసం ఒకళ్ళు ఏదైనా చేస్తారు. ఎప్పుడు కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు జలసీ ఫీల్ అవ్వడం లాంటిది ఎప్పుడూ జరగలేదు. వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అంటే నాదేదైనా అయితే అది నీది, నీదేదైనా అయితే అది నాది, ఆ టైప్ అనమాట. ఫుల్ షేరింగ్ కేరింగ్ అనమాట. అజయ్ పేరెంట్స్ అమెరికాలో ఉంటారు, వాళ్ళు అక్కడ బిజినెస్ చూసుకుంటారు. సో అజయ్ ఏమో ఇక్కడ తన బిజినెస్ చూసుకుంటాడు అనమాట. రిషబ్ కూడా తన బిజినెస్ని ఇండియాలో ఉండే చూసుకునేవాడు. కాకపోతే 2 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ డాడీకి కొంచెం సీరియస్ అయ్యి తను కోలుకుండే వరకు రిషబ్ హెల్ప్ కావాలనేసి తన్ని యూఎస్ వచ్చేయమంటారు వాళ్ళ డాడీ. రిషబ్ అయితే ఇండియా వదిలి యూఎస్ వెళ్ళడానికి ఎంత కష్టంగానో వెళ్ళాడు. తన ఫ్రెండ్స్ని వదిలి వెళ్ళాలంటే తనకు అస్సలు ఇష్టం లేదు, కానీ సిచ్యుయేషన్ అలాంటిది. వాళ్ళ డాడ్ కూడా పాపం సీరియస్గా ఉంది కదా. ప్రజెంట్ అయితే వాళ్ళ డాడీ ఇప్పుడు బాగానే ఉన్నారు. సో మళ్ళీ తిరిగి ఇండియా వచ్చేసినందుకు తనకి చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి తన బిజినెస్ చూసుకుంటాడు, ఎంచక్క తన ఫ్రెండ్స్తో కూడా ఉండొచ్చు కదా అని అది తన హ్యాపీనెస్ అనమాట. రిషబ్ అజయ్ని పైనుంచి కిందకి చూసి, చూస్తుంటే నువ్వేం మారినట్లేదు, పెళ్ళైన తర్వాత మారిపోతారంటారు కదరా, నువ్వు స్టిల్ సేమ్ పాత అజయ్లానే ఉన్నావు అని రిషబ్ అంటాడు. అవునా, ఎలా చేంజ్ అవుతాను అనుకున్నావు అనేసి చేతులు కట్టుకుని ఐబ్రో ఎగరేస్తూ రిషిని చూస్తాడనమాట. లేదు నువ్వేం మారలేదు, ఇంకా చెప్పాలంటే అప్పటికన్నా ఇప్పుడే బాగున్నావు, ఇంకా హ్యాండ్సమ్గా ఉన్నావు, ఎంత హ్యాండ్సమ్ అయినా నీ అంత కాదులే బాబు అని అజయ్ అంటాడు. ఇద్దరు నవ్వుకుంటారు. సరేరా, నా లవ్లీ వైఫ్ని నీకు పరిచయం చేయాలి.
తప్పకుండా, నేను కూడా వెయిట్ చేయలేను. అసలు అమ్మాయిలంటేనే అసహించుకుండే నిన్ను ఇంత క్రేజీగా నువ్వు లవ్లో పడిపోయేలా చేసిన అమ్మాయిని ఖచ్చితంగా చూడాలి అంటూ రిషబ్ కొంచెం ఎగ్జైటెడ్గా చెప్తాడు. అజయ్ హిహిహి అని గ్రీనింగ్ ఇస్తాడనమాట. నాకంటే ముందు నువ్వే తనని చూసుంటే కనుక నేను I'm damn sure Rishabh, నువ్వు ఖచ్చితంగా తన ప్రేమలో పిచ్చోడు అయిపోయేవాడివి, కానీ నీకు ఆ ఛాన్స్ లేదులే, ఇప్పుడు తను నాది అని జోక్ చేస్తాడు. ఇద్దరు నవ్వుకుంటారు. అజయ్ రిషబ్ని తన వైఫ్కి పరిచయం చేయడానికి వసుంధర దగ్గరికి తీసుకెళ్తాడు. రిషుకి మళ్ళీ అర్థం కాదు, తన హార్ట్ మళ్ళీ సడన్గా ఫాస్ట్గా కొట్టేసుకుంటూ ఉంటుంది. అజయ్ రిషుని వసు దగ్గరికి తీసుకువెళ్ళి వసు షోల్డర్ మీద ట్యాప్ చేస్తాడు. వసు, ఆ అమ్మాయి అక్కడ వచ్చిన గెస్ట్తో నవ్వుతూ మాట్లాడుతుంది అనమాట. సో అదే స్మైల్తో ఇంకా బ్రాడ్గా నవ్వుతూ వెనక్కి తిరుగుతుంది. ఆ అమ్మాయి ఒక గ్రీన్ శారీ కట్టుకుని ఉంటుంది, బ్లాక్ కలర్ బార్డర్, అలాగే బ్లౌజ్ కూడా full black, long netted sleeves ఉంటాయి. అలాగే హెయిర్ ఫుల్ లీవ్ చేసుకుని ఉంటుంది. తన స్మైల్ తన అందాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది అనమాట. తను అలా బ్రైట్గా నవ్వుకుంటూ ఇటు తిరిగేసరికి ఒక్కసారిగా రిషబ్ గుండె ఆగిపోతుంది. తను ఆ ఏంజల్ ఫేస్ చూసి తన కళ్ళల్లో చూస్తూ ఉంటే తనకు అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. వసు కూడా చాలా బ్యూటిఫుల్ అనమాట. ఇన్సైడ్ ఏంటి అవుట్ సైడ్ ఏంటి, తన మనసు కూడా చాలా మంచిది, చాలా కరేజియస్, అసలు ఫియర్లెస్ అనమాట. తను ఏమైనా చేస్తుందంటే ఖచ్చితంగా నలుగురు గురించి, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే చేస్తుంది. తను చాలా కైండ్ ఇన్ నేచర్ అనమాట. అందరికీ చాలా హెల్ప్ఫుల్గా చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. తనకి కొంచెం తిక్క కూడా ఉంది, కాకపోతే కొంచెం ఫన్నీ వే అనమాట, క్రేజీగా ఉంటుంది, చాలా చీర్ఫుల్, చాలా టాక్టివ్. ఇంకా చెప్పాలంటే తన మనసు బంగారం. వసు తిను నా ఫ్రెండ్ రిషబ్ భరద్వాజ్, రిషు తిను నా వైఫ్ వసుంధరాదేవి, my Vasu అని చెప్పి వాళ్ళిద్దరిని ఒకరికొకళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తాడనమాట. వసు రిషుని చూసి స్మైల్ ఇస్తుంది, రిషు కూడా తిరిగి స్మైల్ ఇస్తాడనమాట. హలో రిషు అని చాలా స్వీట్గా మాట్లాడుతూ తన చేయి ముందుకు చాపుతుంది షేక్ హ్యాండ్ ఇద్దామని. రిషు వసు చేయి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు తనని టచ్ చేయగానే తనకు ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తుంది. వెంటనే చేయి వెనక్కి తీసేసుకుంటాడు. రిషు, నేను నీకు ఒకటి చెప్పాలి, మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఏ రోజు కూడా తిను నీ గురించి మాట్లాడని రోజు అంటూ లేదు తెలుసా. అలాంటి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీట్ అవుదామా అని నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉండేది. ఫైనల్గా ఈరోజు మనం మీట్ అయ్యాం. వసు చాలా హ్యాపీగా చెప్తుంది. రిషు జస్ట్ స్మైల్ ఇస్తాడంతే. రిషబ్ వసుంధరాని ఇగ్నోర్ చేద్దాం అనేసి ఇంకా పక్కకి వెళ్ళిపోదాము, డిస్టర్బ్ అవుతున్నాడు కదా బాగా. సో అజయ్ని ఇలా అడుగుతాడు, అజయ్ వాళ్ళిద్దరూ ఎక్కడా? I want to meet them. Don't know యార్, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు, సడన్గా మిస్ అయిపోయారు అంటూ అజయ్ కూడా మొత్తం పార్టీలో అటు ఇటు చూస్తాడనమాట, వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా అని. లోపు వసు అదిగో వాళ్ళు అక్కడున్నారు అని చెప్పి తన చేయిని ఒక కార్నర్ దగ్గరికి పాయింట్ అవుట్ చేస్తుందనమాట.
వాళ్ళిద్దరూ ఒక బార్ కౌంటర్ దగ్గర ఉంటారు. సో అజయ్ రిషబ్ కూడా అటువైపుగా చూస్తారు. వాళ్ళని చూడగానే రిషు ఫేస్లో ఒక బ్రాడ్ స్మైల్ వస్తుందన్నమాట. వాళ్ళ వైపుగా నడుచుకుంటూ వెళ్తాడు. ఓకే డార్లింగ్ ఇప్పుడే వచ్చేస్తా అని చెప్పి అజయ్ వసు చెంప మీద ముద్దు పెట్టి అక్కడ నుంచి తను కూడా వెళ్తాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి. రిషుని చూడగానే ఆ అమ్మాయి ఒక్కసారిగా స్టూల్ మీద నుంచి లేచి రిషు దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి ఫుల్ స్మైల్ ఇస్తూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. రిషు I miss you యార్ అంటూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. రిషుని హగ్ చేసుకుంది దియా అన్నమాట. సో అక్కడ ఉన్నది దియా ధీరజ్, వాళ్ళిద్దరూ ట్విన్స్, ఇద్దరు ఫుల్ ఆపోజిట్. ధీరజ్ అయితే కొంచెం క్రేజీ, చాలా చీర్ఫుల్, హిల్లోరియస్, చాలా వింత వింత చేస్తూ ఉంటాడు అనమాట, ఫన్నీ ఫన్నీగా అన్నీ. ఇంకా ఎప్పుడు ఆల్వేస్ ఇంకా గుడ్ మూడ్లోనే ఉంటాడు, ఆ వైబ్లోనే ఉంటాడు, ఎదుటి వాళ్ళని ఎక్కువ టీస్ చేస్తూ ఉంటాడు. దియా అయితే కొంచెం సీరియస్ అలాగే సెన్సిటివ్ కూడాని. వాళ్ళు కూడా అజయ్ రిషబ్ని స్కూల్లోనే కలుస్తారు. అప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది. బెస్ట్ ఫ్రెండ్స్ గురించి ఏదైనా ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే వీళ్ళని చూపించే చెప్పేవాళ్ళు అనమాట వాళ్ళ కోసం. సో అంత బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళ నలుగురు, అసలు అన్బ్రేకబుల్, చాలా స్ట్రాంగ్ బాండింగ్. ధీరజ్ దియాలు రెండు సైడ్ నుంచి రిషబ్ని హగ్ చేసుకుంటారు టైట్గా. రిషబ్ కూడా వాళ్ళిద్దరిని పట్టుకుంటాడు. రిషబ్కి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఈ 2 years తర్వాత తన ఫ్రెండ్స్ని చూసినందుకు. అజయ్ అయితే కొంచెం డిస్టెన్స్లో ఉంటాడు, ఒక 3-4 స్టెప్స్ డిస్టెన్స్లో వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. How are you guys, మళ్ళీ చాలా మిస్ అయ్యా తెలుసా అని రిషు అంటాడు. I miss you too Rishi అనేసి దియా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. So much miss you so much Rishi అంటూ తన కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. రిషు వెంటనే దియాని హగ్ చేసుకుంటాడు మళ్ళీ గట్టిగా. వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది రిషి, ఈ 2 yearsలో ఇది ఎన్ని బకెట్స్ నింపిందో తెలుసా తన కన్నీళ్లతో. Thank God ఇప్పటికైనా వచ్చావు, లేదంటే దీని కళ్ళలోంచి వచ్చిన నీళ్లతో హైదరాబాద్ సిటీ అంతా ఎక్కడ వరదొచ్చి కొట్టుకుపోతుందో అని భయపడ్డా. రిషు అజయ్ ఇద్దరు ఒక్కసారిగా నవ్వుతారు. షటప్ ధీరు అంటూ వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ చూస్తారు. గాయస్ ఇంకా ఆపండి, నేను వచ్చేసాను కదా, 2 years తర్వాత నేను వస్తే మీరిద్దరూ నన్ను వదిలేసి మీరిద్దరూ ఫైట్ చేసుకుంటున్నారు అని రిషు అంటుండగా అప్పుడే నోరు తెరుస్తాడనమాట ధీరజ్. ఏదో అంటూ అంటూ మధ్యలో ఆగిపోతాడు ఇంకా రిషు మాటలు విని. ఓకే రిషు చెప్పు, ఈ 2 yearsలో అక్కడ ఏం చేసావు అని ఎగ్జైటెడ్గా అడుగుతుంది దియా. వర్క్ వర్క్ వర్క్, క్షణం తీరికలేదు, వర్క్ తప్ప ఇంకేమీ లేదు. ఈవెన్ వీడి వెడ్డింగ్కి కూడా రాలేకపోయాను, I'm sorry యార్ అంటూ అజయ్కి సారీ చెప్తాడు Rishu. Don't feel sorry Rishu, I can understand, ఇప్పుడు నువ్వు వచ్చేసాక అంతా హ్యాపీ అని చెప్పేసి రిషి షోల్డర్ మీద చేయి వేస్తాడు. సరే చెప్పు నీ లవ్ స్టోరీ ఏంటి, కొంచెం డీటెయిల్గా చెప్పు అంటూ రిషు కన్ను కొడతాడు. దానికి వాడెందుకు చెప్పడం, నేను చెప్తాం కదా, అది చాలా సింపుల్, షార్ట్ అండ్ బ్యూటిఫుల్. ఏముంది, వసుంధర అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ డాటర్. 1 year back వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరికి మీటింగ్ అరేంజ్ చేశారు. ఫస్ట్ సైట్లోనే మనోడు ఫ్లాట్. వసుంధర మాత్రం కొంచెం టైం తీసుకుని మనోడికి ఓకే చెప్పింది అంటూ ధీరజ్ చెప్తాడు. అజయ్ ఏమో సిగ్గుపడుతూ బ్లష్ అవుతూ ఉంటాడు. రిషు ఏమో వాళ్ళు చెప్పేది చాలా ఎక్సైటెడ్గా వింటాడు. వావ్, వాళ్ళిద్దరి పేరు ఎంత క్యూట్గా ఉంటుందో తెలుసా, నాకైతే వసు చాలా ఇష్టం. తనకంటే కూడా ఎదుట వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది, నాకు తనలో బాగా నచ్చింది అదే అంటూ దియా అంటుంది. అజయ్ ఏమో వసు కోసం చుట్టూ చూస్తూ ఉంటాడు వీళ్ళు ఇలాగ తన గురించి మాట్లాడుతూ ఉంటే. Bro, I'm so happy for you, చాలా హ్యాపీగా ఉంది అని రిషు అజయ్ని హగ్ చేసుకుంటాడు. అజయ్ కూడా స్మైల్ ఇస్తాడు. సో ఇంతకీ నీ మ్యారేజ్ ఎప్పుడు? దానికి ఇంకా టైం ఉంది, నాకు నచ్చే అమ్మాయి దొరకాలిగా, అలాంటి అమ్మాయి కనిపించాక అప్పుడే నా పెళ్ళి అని చెప్తూ రిషు స్మైల్ ఇస్తాడు. తను అలా మాట్లాడుతూ ఉండగా తన పక్క నుంచి ఒక స్వీట్ వాయిస్ వినపడుతుంది. గాయ్స్ I'm sorry, మీ ఫ్రెండ్ని కొన్ని నిమిషాలు నాకు ఇస్తారా అంటూ వసు వాళ్ళ వైపుకి వస్తుంది. రిషు వసుని చూసి ఇంకా అలా ఉండిపోతాడు, తన కళ్ళు పక్కకు తిప్పుకోలేకపోతాడు. Rishu specially sorry to you అంటూ కొంచెం పప్పీ ఫేస్ లాగా పెడుతుంది ఎక్స్ప్రెషన్స్. రిషబ్ అయితే కళ్ళు టప్ప టప్ప కొట్టుకుని it's okay అంటాడు. వసు స్మైల్ ఇస్తుంది. వసు అలా స్మైల్ ఇస్తూ తన వైపు చూసేసరికి ఒక్కసారిగా తన హార్ట్ మళ్ళీ ఆగిపోయినట్టు అనిపిస్తుంది, ఒక్క బీట్ స్కిప్ అయినట్టు. అప్పుడు ధీరజ్ ఇలా అంటాడు, వసుంధర నువ్వేం సారీ చెప్పక్కర్లేదు, అజయ్ is all yours. వాడు ఎప్పుడైతే నిన్ను మ్యారేజ్ చేసుకున్నాడో అప్పటి నుంచి వాడి మీద అన్ని రైట్స్ నీకే ఉన్నాయి. నిన్ను మ్యారేజ్ చేసుకున్నాక మమ్మల్ని ఏదో పరాయి వాళ్ళని చూసినట్టు చూస్తున్నాడు, అసలు మా వైపే రావట్లేదు అంటూ కొంచెం టీజ్ చేసినట్టు మాట్లాడతాడు. సో ధీరజ్ మాటలు విని అప్పటి వరకు రిషు అయితే వసు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు ఈ లోకంలోకి వస్తాడనమాట. సో వసు వైపు చూడడం మానేసి ధీరజ్ వైపు చూస్తాడు. Thank you Dheeraj అని వసు అంటుంది. మళ్ళీ రిషు కళ్ళు ఆటోమేటిక్గా వసు వైపుకి వెళ్ళిపోతాయి. అసలు తనకి ఏం జరుగుతుందో ఎందుకు అలా అవుతుందో కూడా తనకి ఏ ఐడియా లేదనమాట. తర్వాత వసు అజయ్ని తీసుకుని వెళ్ళిపోతుంది తనతో పాటు. ఈ ధీరజ్ దియా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రీషు మాత్రం వసు వైపే చూస్తూ ఉంటాడు అలా దూరం నుంచి. నో ఇది తప్పు, సో రాంగ్ అని మనసులో అనుకుని మళ్ళీ దియా ధీరజ్ వైపు చూస్తాడు. వాళ్ళ వైపు చూసి వెంటనే guys I need to go. వీళ్ళిద్దరూ కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఏ ఎందుకు, ఏమైంది సడన్గా అని వాళ్ళు అడుగుతారు. రీషు మాత్రం తన కళ్ళు ఆటోమేటిక్గా అటువైపే వెళ్ళిపోతున్నాయి. సో తనకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తన వైపు చూడకుండా ఉందామన్నా తన్ని తాను కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటాడనమాట. ఒక మ్యారేజ్ అయిన అమ్మాయిని అలా చూడడం తప్పని అర్థమవుతుంది, అందులో కూడా తన బెస్ట్ ఫ్రెండ్ వైఫ్. సో తనకి ఏం జరుగుతుందో తెలుసుకుని ఎలాగైనా సరే దీంట్లోంచి బయటపడాలనేసి అక్కడ నుంచి వెళ్ళిపోదామని చూస్తాడు ఏదో సాకు చెప్పి. గాయస్ నాకు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది అంటాడు. తన ఫ్రెండ్స్ ఇద్దరు చాలా సీరియస్గా చూస్తారు రిషు వైపు. వాట్ మీటింగా? ఏం లేదు, క్యాన్సిల్ చేసే. ఇది నీ పార్టీ, నీ పార్టీలో నువ్వు లేకపోతే ఎలాగా? 2 years తర్వాత మేము నిన్ను మీట్ అవుతే నీ welcome పార్టీలో నువ్వు ఉండనంటావా? అది కూడా వర్క్ కోసం మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతానంటున్నావు, అసలు నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను అంటూ గట్టిగా పట్టేసుకుంటుంది రిషు చెయ్యి. ప్లీజ్ ధీరజ్ హెల్ప్ మీ అన్నట్టు ధీరజ్ వైపు చూస్తాడనమాట రిషు. నో బ్రో, ఈ విషయంలో అయితే నా సపోర్ట్ తీయకే అని ధీరజ్ అంటాడు. వాళ్ళిద్దరు సాడ్ ఫేస్లు చూడలేకపోతాడు. ఓకే ఫైన్, నేను మీటింగ్స్ క్యాన్సిల్ చేసేసుకుంటాలే రిషు అలా అనేసరికి వెంటనే ఇద్దరు జంప్ చేస్తూ గట్టిగా హగ్ చేసేసుకుంటారు. రిషు కూడా స్మైల్ ఇచ్చి వాళ్ళిద్దరిని గట్టిగా హగ్ చేసుకునేసరికి తను ఎదురుకుంటా అజయ్ అలాగే వసు వస్తూ ఉంటారనమాట. గాయస్ ఒకసారి రెస్ట్ రూమ్కి వెళ్ళాలి, can I అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు రిషి అక్కడి నుంచి. అజయ్ అలాగే వసు అక్కడికి వచ్చేలోపే రిషు అలాగా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటే తనని చూసి అజయ్ వీళ్ళిద్దరిని అడుగుతాడు, రిషు ఎక్కడికి వెళ్తున్నాడు? తను వాష్రూమ్కి అని ధీరజ్ అంటాడు. వసు కూడా సైలెంట్గా రిషుని చూస్తూ ఉంటుంది. రిషు అలా పైకి వెళ్తూ ఉంటే రిషు సైలెంట్గా వాష్రూమ్కి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసి ట్యాప్ ఆన్ చేసి ఫుల్ వాటర్ని తన ఫేస్ మీద స్ప్లాష్ చేసుకుంటూ ఉంటాడు. అయినా సరే తన బ్రెయిన్లో నుంచి వసుంధర ఫేసు పక్కకు పోదనమాట, తనే కనిపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందర ఎప్పుడు కూడా రిషు ఎవ్వరికీ అట్రాక్ట్ అవ్వలేదు, ఏ అమ్మాయికి కూడా. ఫస్ట్ టైం వసుంధరకి ఇంతలా అట్రాక్ట్ అయ్యాడు. అసలు తనకి ఏం జరుగుతుందో తెలియక ఇంకా ఫుల్ షాక్లో ఉంటాడనమాట. తన బెస్ట్ ఫ్రెండ్ వైఫ్కి అట్రాక్ట్ అయినందుకు చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. ఇది తప్పు, చాలా పెద్ద తప్పు. I need to control myself. Why the hell తను ఎందుకు నన్ను అంతలా అట్రాక్ట్ చేస్తుంది? అసలు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, తనని చూడకుండా ఉండలేకపోతున్నా. కానీ ఇది తప్పు రిషు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. కమాన్, ఇలా అయితే తనని తప్పించుకుంటూ తిరగాల్సిందేనా? నో, నువ్వు ఇది ఫేస్ చేయాలి. ఇలా పారిపోవడం నీకు ఆప్షన్ కాదు. తను నీ ఫ్రెండ్ భార్య, అలాగే చూడు, అది బ్రెయిన్లోకి ఎక్కించుకో, తను నీ ఫ్రెండ్ వైఫ్ అంటూ తనకి తానే మిర్రర్లో చూసి చెప్పుకుంటూ ఉంటాడు. తను జస్ట్ తనని చూస్తున్నానేమో అలా చూడకూడదు అని మాత్రమే అనుకుంటున్నాడు. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే తన హార్ట్ ఆల్రెడీ ఆ అమ్మాయికి పడిపోయింది. తనకి ఇంకా అర్థం కావట్లేదు తను వసుని ప్రేమిస్తున్నాడని. సో ఇప్పుడు తన మనస్సుని తన హార్ట్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. పాపం తన హార్ట్కి ఏం తెలుసు, పోయి పోయి ప్రేమించకూడదు అనే అమ్మాయినే ప్రేమించింది. ఇప్పుడు రీషు తన హార్ట్ని కంట్రోల్ చేసుకోగలడా? ఓకే గాయ్స్, నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక్క like. Thank you for listening. Bye bye.